నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం BRS పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భూత్ పూర్ చౌరస్తాలో BRS పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి. అనంతరం జెండా ఊపి వాహనాల ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆల మాట్లాడుతూ ఆనందోత్సవాల మధ్య 700 వాహనాలలో వరంగల్కు బయలుదేరిన దేవరకద్ర బీఆర్ఎస్ శ్రేణులు అన్నారు. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణే జెండాగా, తెలంగాణే ఎజెండాగా నిలిచి గెలిచిన పార్టీ బీఆర్ఎస్ అని అన్నారు. పార్టీ శ్రేణులకు, ప్రజలకు బీఆర్ఎస్ రజతోత్సవ శుభాకాంక్షలు అని తెలిపారు.
రైతును రాజును చేసిన రైతు బంధు ఈ జెండా, కోట్లాది మందికి గుండె సప్పుడి జెండా, తెలంగాణ ఆత్మ గౌరవం నిలిపినది జెండా. గులాబీల అబ్బ.
ఈ దేశమే మన వైపు చూసే ప్రగతిని నిలిపిందురా. జయ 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 జననేత తెలంగాణ జాతి పిత తరతరాలు.
ఈరోజు వరంగల్లో జరిగే BRS పార్టీ రజతోత్సవ సభ ఒక అపురూపమైన సందర్భం, ఒక అపురూపమైన సభ. అందుకే కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి స్పీచ్ వినాలని చెప్పేసి గ్రామాల్లో నుంచి తండోపతండాలుగా, అంటే మేము వెహికల్ ఆర్గనైజ్ చేయనటువంటి స్టేజ్లో ఇలా అంతమంది రెస్పాన్స్ వస్తూ ఉంది. ప్రతి గ్రామంకి వెళ్ళి, ప్రతి తండాకి వెళ్ళి నియోజకవర్గం నుంచి దాదాపు 5,000 మంది వరకు మాకు టార్గెట్ పెట్టింది 3,000, కానీ 5,000 మంది వరకు కూడా ఇలా ఈ నియోజకవర్గం నుంచి వస్తూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం ఒకటే, 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలన చూసిరు, 14 ఏళ్ల కేసీఆర్ గారి పోరాటం చూసిరు, 15 ఏళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వ తీరు కనిపిస్తూ ఉంది ప్రజలకు. కాబట్టి ఒక ఆక్రోశంతో, ఒక ఆవేదనతోటి, అరే కేసీఆర్ను పోగొట్టుకున్నాం, మళ్ళీ కేసీఆర్ రావాలి, BRS పార్టీ రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలన్న ఒక ఆక్రోశము కడుపులోకి వెళ్ళి వస్తుంది కాబట్టి ఇలా గ్రామ గ్రామాల్లో విపరీతంగా తండోపతండాలుగా కలిసి వస్తా ఉన్నారు. ఈరోజు ఇప్పుడే భూత్పూర్ నుంచి నియోజకవర్గం ర్యాలీ కూడా స్టార్ట్ అయిపోయింది. బ్రహ్మాండంగా అందరం, అంటే ఒక ఈ నియోజకవర్గం కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాకి వెళ్ళి కూడా చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. ఏది ఏమైనా రాబోయే కాలంలో కేసీఆర్ గారి గవర్నమెంట్ రావడం పక్కా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం పక్కా. జై తెలంగాణ.